అమెరికా చర్యలు భారత్ చైనాలపై సరికాదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. భారత్ అమెరికా సంబంధాలు దెబ్బతినడానికి అధిక సుంకాలే కారణమని చెప్పారు. ఆసియాలోని రెండు అతిపెద్ద దేశాలను అణగదొక్కే కుట్రను ట్రంప్ ప్రభుత్వం పన్నుతోందని ఆరోపించారు. లిక్కర్ స్కామ్లో సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవరెడ్డి పేరు వెలుగులోకి వచ్చింది. సిట్ సోదాల్లో చెవిరెడ్డి, భార్గవ, ప్రద్యుమ్న పేర్లతో ఉన్న కంపెనీ డాక్యుమెంట్లు బయటపడ్డాయి. ఇదే కంపెనీ ద్వారా నిధులు రూట్ చేసినట్లు అనుమానం వ్యక్తమవుతోంది. ఇప్పుడు భార్గవరెడ్డికి నోటీసులు జారీ అయ్యే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. దీంతో సజ్జల కుటుంబంపై మరింత ఒత్తిడి పెరిగింది. అసెంబ్లీకి రాకుండా ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు భయం కమ్మేసింది. రాజ్యాంగం ప్రకారం 60 రోజుల పాటు హాజరు కాకపోతే సభ్యత్వం రద్దవుతుంది. ఈ నేపథ్యంలో ఆరుగురు ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లాలని ఆలోచిస్తున్నారని సమాచారం. కానీ హాజరైన తర్వాత కూడా ప్రభుత్వంపైనే పోరాడతామన్న సంకేతాలు ఇస్తున్నారు. జగన్ రాకుండా వారే వస్తే పరిస్థితి మరింత క్లిష్టమవుతుందన్నది రాజకీయ వర్గాల విశ్లేషణ. కార్ల ధరలు ఎంత తగ్గనున్నాయంటే, జీఎస్టీ స్లాబుల మార్పులతో చిన్న కార్లకు డిమాండ్ గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి. ప్రభుత్వ నిర్ణయంతో 4 మీటర్ల కంటే తక్కువ పొడవున్న కార్లపై పన్ను భారం 10% తగ్గనుంది. వీటితో పాటు రోజువారీ వాడుకునే చిన్న బైకులకు రిలీఫ్ లభించనుంది. కవిత, షర్మిల ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల కుమార్తెలు. ఇద్దరికీ రాజకీయాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతుండటంతో పొలిటికల్ బాధితులా అన్న చర్చ మొదలైంది. షర్మిల జగన్ కోసం పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టినా ఎటువంటి పదవులు దక్కలేదు. కవిత తెలంగాణ ఉద్యమంలో జాగృతి ద్వారా చురుకుగా పనిచేసి ఎంపీ, ఎమ్మెల్సీగా పదవులు పొందారు. అయినప్పటికీ ఇద్దరికీ రాజకీయంగా ఎదురైన పరిస్థితులు ఇప్పుడు హాట్ టాపిక్గా అయ్యాయి. 2017లో జరిగిన సుగాలి ప్రీతి అత్యాచారం హత్య కేసు మళ్లీ రాజకీయంగా దుమారం రేపుతోంది. బాధితురాలి తల్లి పార్వతీదేవి పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీలు నెరవేరలేదని, నిందితులు ఇంకా శిక్షించబడలేదని తీవ్ర ఆరోపణలు చేశారు. తాజాగా టీడీపీ అధినేత చంద్రబాబు ఈ కేసును సీబీఐకి అప్పగించగా జనసేన ప్రతినిధి చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు మరింత సంచలనం సృష్టించాయి. అసలే బాధలో ఉన్న కుటుంబంపై రాజకీయ ఆరోపణలు రావడం సరైందా అన్న ప్రశ్న వినిపిస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చిక్కుల్లో పడ్డారు. గతంలో నమోదైన హత్య కేసులో మరోసారి స్టే కోసం హైకోర్టును ఆశ్రయించగా కోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యే అయినంత మాత్రాన కేసుల నుంచి తప్పించుకోలేరు. హత్య కేసులో నిందితుడిని రాజకీయాల్లోకి ఎలా తీసుకున్నారు అని ప్రశ్నించింది. ఇప్పటి వరకు 6 సార్లు స్టే లభించగా ఈసారి వాయిదా వేసింది. రేపు స్టే రాకపోతే అరెస్టు చేసే అవకాశం ఉందన్న ఆందోళన టీడీపీ వర్గాల్లో చర్చనీయాంశమైంది. నక్సలైట్లకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వార్నింగ్. నక్సలైట్లను అంతమొందించే వరకు మోడీ ప్రభుత్వం విశ్రమించదు. నక్సలైట్లు లొంగిపోయి ప్రాణాలు కాపాడుకుంటారా లేదా భద్రతా బలగాల చేతిలో ప్రాణాలు పోగొట్టుకుంటారా అని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు.
తన వర్గాన్ని విస్తరించే పనిలో కవిత. బీఆర్ఎస్కు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన కవిత తన ప్రధాన అనుచరులతో రహస్యంగా భేటీ అయినట్లు తెలుస్తోంది. జాగృతి ఎస్ఎం ప్రతినిధులతో సమావేశమయ్యారని కొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఆమెను కలిసినట్లు సమాచారం. ఉద్యమం సమయంలో యాక్టివ్గా ఉండి బీఆర్ఎస్లో ప్రాధాన్యం దక్కని నేతలను జాగృతిలో చేరాలని ఆమె కోరుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. గురువారం ఆమె మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని కలిసినట్టుగా సమాచారం. గురువారం వెలగపూడిలోని ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో సహచర మంత్రులతో కలిసి పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కుమరంభీం జిల్లా జైనూరు మండలం సుకుత్పల్లి ఆశ్రమ పాఠశాలలో ఆశ్చర్యకర ఘటన జరిగింది. పిల్లలకు పాఠాలు చెప్పాల్సిన టీచర్ విలాస్ మద్యం సేవించి పాఠశాలకు హాజరయ్యాడు. తరగతి గదిలో బోధించకుండా టేబుల్ దగ్గరే పడిపోయాడు. దీనిపై గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో అధికారులు విచారణ జరిపారు. నివేదిక ఆధారంగా గిరిజన సంక్షేమ శాఖ విలాస్ను సస్పెండ్ చేసింది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. తిరుమల టీటీడీ ఎస్వి ప్రాణదాన ట్రస్ట్కు శశి విద్యా సంస్థలు 1,01,11,111 రూపాయలు విరాళం అందించారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుని క్యాంప్ కార్యాలయంలో కలిసి విరాళం డీడీని అందజేసిన శశి విద్యా సంస్థల అధినేత బురుగుపల్లి రవికుమార్. దాత రవికుమార్ దంపతులను అభినందించిన చైర్మన్ బిఆర్ నాయుడు. విశాఖలో వెలుగు చూసిన మరో ఘరానా మోసం. బోటు తిప్పేసిన ఫెయిర్ గ్రో ట్రేడర్స్ సంస్థ. అధిక ఆదాయం ఆశ చూపించి శటకోపం పెట్టిన ఫెయిర్ గ్రో ట్రేడర్స్ సంస్థ. సుమారు 200 మంది నుంచి కోట్ల రూపాయల వసూలు. బాధితురాలు రోహిత ఫిర్యాదుతో కేసు నమోదు. తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్న బాధితులు. బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాలపై కేసీఆర్ మాత్రం బిందాస్గా వ్యవహరిస్తున్నారు. కవిత తిరుగుబాటుపై ఆయన పెద్దగా సీరియస్ కాకుండా గురువారం ఫామ్ హౌస్లో పంటల పరిశీలనలో బిజీగా గడిపారు. పంటలు, గోశాల పనులు చూసి సూచనలు చేసిన వీడియోలు బయటకు వచ్చాయి. ఈ సమయంలో కేటీఆర్ సహా పలువురు నేతలు ఫామ్ హౌస్లోనే భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నారని వార్తలు వచ్చినా కేసీఆర్ మాత్రం పార్టీ వ్యవహారాల కంటే వ్యవసాయ పనులపైనే దృష్టి పెట్టినట్లు కనిపిస్తోంది. ఇదే బీఆర్ఎస్ వర్గాల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. అమరావతి లిక్కర్ స్కామ్లో తన కుమారుడు భార్గవరెడ్డి పేరు రావడంతో సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా ముందుకు వచ్చారు. నా కొడుకు కంపెనీకి బ్యాంక్ అకౌంట్ కూడా లేదు, లావాదేవీలు ఎలా జరుగుతాయి అని ప్రశ్నించారు. భార్గవ డైరెక్టర్గా ఉన్న భీమ్ కంపెనీలో ప్రద్యుమ్న అనే వ్యక్తి కూడా భాగస్వామి అని, ఆయన ఒకప్పుడు లోకేష్ సన్నిహితుడిగా ఓ ఛానల్ పనిచేశారని సజ్జల వాదించారు. అయితే బ్యాంక్ అకౌంట్ లేకుండా కంపెనీ ఎందుకు పెట్టారు, దానితో ఏం చేశారు అన్నది ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. బీఆర్ఎస్లో కొత్త రాజకీయ చర్చలకు దారితీస్తూ కల్వకుంట్ల కుటుంబంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కవిత పార్టీ నుంచి బయటకు వెళ్లి హరీష్ రావుపై అవినీతి ఆరోపణలు చేస్తూ కేసీఆర్, కేటీఆర్కు ఆయన వల్ల ముప్పు ఉంది అని హెచ్చరించారు. దీంతో రాజకీయ విశ్లేషకులు హరీష్ రావును పార్టీ నుంచి సాగనంపేందుకు కల్వకుంట్ల కుటుంబం కలిసి స్కెచ్ వేసిందా అని ప్రశ్నిస్తున్నారు. హరీష్ రావు అయితే తుదిశ్వాస వరకు కేసీఆర్ వెంటే నడుస్తానని స్పష్టం చేశారు. అయితే సోషల్ మీడియాలో ఈ వివాదంపై వేడెక్కిన చర్చ కొనసాగుతుంది.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయిలపల్లికి చెందిన వెంకటేశ్వర్లు కుటుంబ కలహాలతో నాగర్ కర్నూల్లో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆత్మహత్యకు ముందే తన ముగ్గురు పిల్లలు మోక్షిత, రఘువర్షిని, శివధర్మను హత్య చేశాడు. సెప్టెంబర్ 30న జరిగిన ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు జరిపి ఇటీవల పిల్లల మృతదేహాలను గుర్తించారు. ఈ విషాదకర ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. తెలంగాణ జాగృతిలో అంతర్గత విభేదాలు తీవ్ర రూపం దాల్చాయి. సంస్థ అధ్యక్షురాలు కవిత నాయకత్వంపై కీలక నేత రాజీవ్ సాగర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. మేమంతా కేసీఆర్కే కట్టుబడి ఉన్నాం, కానీ కవిత నిర్ణయాలు కార్యకర్తల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి అని ఆయన విమర్శించారు. సామాజిక న్యాయం పేరుతో కవితకు పదవులు వచ్చినా తమలాంటి కార్యకర్తలకు న్యాయం జరగలేదని రాజీవ్ సాగర్ ఆరోపించారు. జాగృతి ఆశయాలు పక్కదారి పడుతున్నాయని ఆయన తీవ్రంగా వ్యాఖ్యానించారు. జర్నలిస్టుల సమస్యల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందని ఆవేదన వ్యక్తమవుతుంది. మాకు స్థలం వద్దు మహోప్రభో, అక్రిడేషన్ చాలు అంటూ వారు వినతి చేస్తున్నారు. కొత్త అక్రిడేషన్లు ఇవ్వకుండా స్టిక్కర్లతో గడువు పెంచుతున్న కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వం కంటే ఎక్కువ అక్రిడేషన్లు ఇస్తామని చెప్పినా పాత జీవోనే మళ్లీ రిలీజ్ చేశారని ఆరోపిస్తున్నారు. ఇక ఇప్పట్లో అక్రిడేషన్ లభించదా, మరో సంవత్సరం తర్వాతేనా అని జర్నలిస్టులు ప్రశ్నిస్తున్నారు. నల్గొండలో బ్రేకింగ్ న్యూస్. ఏసీబీ వలలో అవినీతి తిమింగలం. ఓ వ్యక్తి నుంచి 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ నల్గొండ జిల్లా మత్స్యశాఖ అధికారి చరితారెడ్డి. కార్యాలయంలో కొనసాగుతున్న ఏసీబీ తనిఖీలు. నిందితురాలు చరితారెడ్డిని ఏసీబీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించనున్న అధికారులు. బాపట్లలో యువకుడి ఆత్మహత్యాయత్నం కలకలం. బాపట్ల పట్టణంలో గురువారం ఉదయం ఓ యువకుడు పాత బస్టాండ్ సమీపంలోని భవనంపైకి ఎక్కి దూకేస్తానని కేకలు వేస్తూ కలకలం రేపాడు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకొని చాకచక్యంగా యువకుడిని కిందకు దించారు. అనంతరం తదుపరి విచారణ కోసం అతన్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అనకాపల్లి జిల్లా కశింకోట మండలంలో 20,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ కశింకోట మండలం నరసింగబిల్లి వీఆర్ఓ సూర్యసాయి కృష్ణ పృథ్వీ. పాస్బుక్ చేస్తానని స్థానికుల నుంచి లంచం డిమాండ్ చేస్తూ ఏసీబీకి చిక్కిన వీఆర్ఓ. విజయవాడ శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో దసరా మహోత్సవం 2025 ఏర్పాట్లపై గురువారం సమీక్షా సమావేశం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో భక్తుల సౌకర్యాలు, రద్దీ నియంత్రణ, క్యూలైన్ నిర్వహణలో సాంకేతిక వినియోగంపై చర్చించారు. సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమయ్యే శరన్నవరాత్రులలో 11 రోజుల పాటు దుర్గమ్మ 11 అలంకారాలలో దర్శనమివ్వనున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నాయని అధికారులు తెలిపారు. మాస్టర్కు తప్పిన ప్రమాదం. జియమ్మవలస మండలం రావాడ రామభద్రాపురం ఒట్టిగెడ్డ రిజర్వాయర్ వద్ద మూటక చక్రపాణి మాస్టర్ తన విధులు ముగించి ఇంటికి వెళ్తుండగా అదుపు తప్పి ఒట్టిగడ్డ రిజర్వాయర్ నీటి ప్రవాహంలో బైక్తో సహా మాస్టర్ కూడా నీటిలో కొట్టుకుని పోయారు. దగ్గరలో చాలా మంది ఉండడం వలన మాస్టర్ను రక్షించడం జరిగింది. లేదంటే చాలా ప్రమాదం జరిగి ఉండేది.